Hi friends, welcome to Madhurima Boutique. ఈ రోజు అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అండి. వినితా గారు మనకు హైదరాబాద్ నుంచి కొరియర్ ఇచ్చారు. చూడండి, హై నెక్ కి కింద వెస్ట్ పార్ట్ టోటల్ ఇలా స్కాలప్ వచ్చేసింది. బ్యాక్ అలా ఇచ్చేసాము. ఫ్రంట్ చూడండి, ఇలా స్కాలప్ తోనే ఇలా డీప్ నెక్ వచ్చేసింది. హ్యాండ్స్ టోటల్ ఇలా వర్క్ వచ్చింది చూడండి. వెస్ట్ పార్ట్ మొత్తం ఇలా మనం కింద స్కాలప్ వచ్చేసాం. ఇది కూడా శారీ అంతా ఇలా బుట్టి వచ్చేసింది. మనం బ్లౌజ్ కి ఇక్కడ మొత్తం టోటల్ బ్యాక్ నెక్ లోనే హై హై నెక్ ఇచ్చేసి టోటల్ బుట్టి ఇచ్చేసాం చూడండి. ఫ్రంట్ ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా మనం టోటల్ బుట్టి ఇచ్చేసి స్కాలప్ తో చిన్న లట్కన్ యాడ్ చేసాము. ఇది చూడండి, హై నెక్. మనం ఇది శారీ వచ్చేసి ఇలా ఉంది. ఫ్రంట్ నెక్ షేప్ ఇలా ఇచ్చేసి బ్యాక్ ఇలా హై నెక్, కింద వచ్చేసి ఇలా స్కాలప్ ఇచ్చేసాం. హ్యాండ్స్ వచ్చేసి స్కాలప్ వచ్చేసింది. ఇది కూడా చూడండి, శారీ అంతా ఇలా మనకు బ్లాక్ శారీ, టోటల్ బ్లాక్ ఇలా బుటీస్ వచ్చేసాయి. బ్లౌజ్ అంతా ఇలా లైన్స్ వస్తే మనం ఫ్రంట్ ఇలా స్కాలప్ ఇచ్చేసి బ్యాక్ కూడా హై నెక్ లోనే స్కాలప్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా చూడండి, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో ఇక్కడ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న చోట ఇలా స్కాలప్ ఇచ్చేసాము. స్కాలప్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చేసింది చూడండి. శారీ క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి వినిత గారు. మీ శారీస్ అయితే నాకు కాంబినేషన్ చాలా బాగా నచ్చాయి. ఇది కూడా చూడండి, మనం టోటల్ అంతా శారీ ఇలా బ్లౌజ్ అంతా పైతానిక్ స్టైల్ వచ్చేసింది. శారీ మొత్తం కంచి పట్టు శారీ. మనం ఇలా స్కాలప్ తోనే ఇలా డిఫరెంట్ గా ఫ్లవర్ స్టైల్ ఇచ్చేసాము. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా స్కాలప్ వచ్చేసింది. హ్యాండ్స్ చూడండి, ఇలా ప్లెయిన్ ఉన్న ఫ్యాబ్రిక్ దగ్గర మనము ఇలా టూ స్కాలప్స్ ఫ్లవర్ టైప్ లో ఇచ్చేసాము. వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ చాలా బాగా వచ్చేసింది. టూ స్కాలప్స్ వచ్చేసాయి ప్లెయిన్ లో. ఇది చూడండి, మొత్తం టోటల్ సెల్ఫ్ శారీ. శారీ అంతా ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. మనం హై నెక్ లోనే ఇలా వర్క్ ఇచ్చేసి టోటల్ బుటీ ఇచ్చేసాము. షోల్డర్ దగ్గర కూడా ఇలా కొంచెం మన ఈ పార్ట్ మొత్తం ఇలా వర్క్ వచ్చేసింది. ఫ్రంట్ కూడా చూడండి, టోటల్ ఇలా వర్క్ ఇచ్చేసి ఇది కూడా ఫుల్ కవర్ అయ్యేలా చేసాము. హ్యాండ్స్ కు చిన్న స్కాలప్ తో వర్క్ ఆల్ ఓవర్ బుటీ ఇచ్చేసాము. సెల్ఫ్ మీదైనా కూడా వర్క్ చాలా లుకింగ్ ఉంది. మేడం అన్ని హై నెక్సే ప్రిపేర్ చేస్తారండి. చూడండి, ఇది కూడా మనకు టోటల్ స్కాలప్ తోనే ఇలా మనం ఓన్లీ లోడింగ్ ఇచ్చేసాం చూడండి. బ్లౌజ్ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. శారీలో ఇక్కడ డీట్స్ వచ్చాయి. మనం హ్యాండ్ కూడా అలాగే ఇక్కడ బార్డర్ లో డీట్స్ వచ్చేసాయి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా వర్క్ ఇచ్చేసాం. ట్యాజెస్ కూడా మేడం ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ట్యాజెస్ చేయించుకున్నారు డిఫరెంట్ గా. మోడల్స్ కూడా మనం క్రోసాలోనే ఇలా డిఫరెంట్ గా ఇచ్చేసాం. సో ఫ్రెండ్స్, ఇలా డిఫరెంట్ మరిన్ని వీడియోస్ కావాలంటే ఫాలో మీ Madhurima Boutique.